యేసు ప్రభు కూడా దేవుడే. నమ్మితే పోయేదేముంది? నిత్య జీవం తప్ప. ఏమండి, యేసు ప్రభు కూడా దేవుడే, నమ్మితే పోయేదేముంది? నిత్య జీవం తప్ప. కాబట్టి మనల్ని అందరినీ అపవాది విశ్వాస విషయంలో భ్రష్టులను చేయడానికే ఈ క్రొత్త సాక్ష్యాన్ని తీసుకొచ్చాడు. లేదా కొత్త దేవుణ్ణి, ఏమండి, కొత్త దేవుణ్ణి తీసుకొచ్చాడు. కొత్త దేవుడు ఎవరు? యేసు. దేవుడు ఏమన్నాడు? నాకు ముందు ఏ దేవుడు లేడు, నా తర్వాత ఏ దేవుడు ఉండడు. అంటే దేవుని తర్వాత ఇంకో దేవుని, కొత్త దేవుణ్ణి. లోకం ఎన్ని రకాలుగా యేసు ప్రభు గురించినటువంటి సాక్ష్యం ఎన్ని ఇచ్చినా మనకు అనవసరం. దేవుడు తన కుమారుని గురించినటువంటి సాక్ష్యం మనకు అవసరం. అభిమానం అనేది అంత భయంకరమైనది. అంటే దేవుని మాటలు 3.5 సంవత్సరాలు యేసు ప్రభువు నీతో ఉన్న అభిమానం పెంచుకుంటే నువ్వు దేవుని ఆజ్ఞని మీరే అవకాశం ఉంది. కాబట్టి బోధకుల ఎదుల మనం అభిమానం అనేది చాలా వీలైనంత వరకు కట్ చేసి దేవుని యందు భయము భక్తి కలిగి ఉంటే మనకు నిత్య జీవము. అర్థమైందా?
నీవు ధన్యుడవు, పరలోకమందున నా తండ్రి
నీవు ధన్యుడవు, పరలోకమందున్న నా తండ్రి
ఈ సంగతి నీకు బయలుపరిచేనే కానీ
ఈ సంగతి నీకు బయలుపరిచనే కానీ.
నరులు నీకు బయలుపరచలేదు.
చూసారా, నరులు బయలుపరిస్తే ఎలా ఉంటుంది? 13వ వచనంలో చదువుకుందాం
బాప్తిస్మమిచ్చు యోహాను, యిర్మీయా గారు ప్రవక్తల్లో ఒకడు.
కదా. మరి దేవుడు బయలుపరిస్తే క్లియర్గా ఉంటుంది అనమాట. ఎవరి ఎదుట మనము మెప్పు కోరాల్సిన పని లేదు.
లేదు,
దేవుడిచ్చినటువంటి సాక్ష్యము చాలా బలమైనది. దీని ద్వారా మనం ఏం చేస్తామంటే లోకమును జయించిన విశ్వాసము, ఏమంటారు, లోకమును జయించిన విజయము మన విశ్వాసమే అంటాడు.
మన విశ్వాసమే.
చూసారా? అంటే లోకాన్ని పట్టించుకోమిక మనం అవసరం లేదు, ఎందుకంటే దేవుని సాక్ష్యము మరీ బలమైనది కదా. కాబట్టి లోకము ఎన్ని రకాలుగా యేసు ప్రభు గురించినటువంటి సాక్ష్యం ఎన్ని ఇచ్చినా మనకు అనవసరం. దేవుడు తన కుమారుని గురించినటువంటి సాక్ష్యం మనకు అవసరం. కనుక మనం ఇక్కడ ఆలోచించినట్లయితే ఇప్పుడు లోకమంతా కూడా ఇన్ని రకాలుగా ఆలోచిస్తున్నా అప్పుడు లేనటువంటి రూమర్, అంటే ఆయన గూర్చి లేనటువంటి సాక్ష్యం ఈ మధ్య కాలంలో వచ్చింది. ఏది?
యేసు దేవుడు. అప్పుడేమో వాళ్ళు చాలా జాగ్రత్తగా ప్రవక్తలలో ఒకడని కూడా చెప్పారు, కానీ దేవుడు అని మాత్రం చూసారా ఎంత అంటే వాళ్ళు చాలా జాగ్రత్త పడ్డారు. దేవుడు ఒక్కడే అన్నటువంటి విషయంలో ఈ ప్రపంచంలో యూదులున్నంత క్లియర్గా ఎవరు లేరు. అర్థమైందా? దేవుడు ఒక్కడే, ఆయన అదృశ్యుడు, ఆయన సర్వశక్తిమంతుడు అనేటువంటి విషయంలో యూదుల కంటే గొప్పగా ఎవరు చెప్పలేరు. అంటే గట్టిగా నమ్మేటువంటి వాళ్ళు. తర్వాత ఏమండి, ఇప్పుడు దేవుడు ఒక్కడే అనేటువంటి వారిలో వాళ్ళు కూడా అలాంటి పరిస్థితి ఎట్టి పరిస్థితులను యేసును దేవుడిగా చెప్పలేదు. కానీ నేటి కాలంలో వచ్చింది ఇదంతా. అర్థమైందా? ఒకవేళ యేసుప్రభు అప్పుడే దేవుడైతే దేవుడు అని కొంతమంది ఒక్కరైనా, కొందరు యిర్మీయా అన్నారు, కొందరు ఏలియా అన్నారు, కొందరేమో యోహాన్ అన్నారు, మరికొందరు ప్రవక్త అన్నారు. ఒక్కరైనా దేవుడు అని చెప్పలేదా? ఒక్కరైనా చెప్పాలి కదా. అప్పుడు చెప్పని సాక్ష్యం ఇప్పుడు ఎందుకు వచ్చింది? ఆలోచించండి. కాబట్టి మనల్ని అందరినీ అపవాది విశ్వాస విషయంలో భ్రష్టులను చేయడానికే ఈ క్రొత్త సాక్ష్యాన్ని తీసుకొచ్చాడు. లేదా కొత్త దేవుణ్ణి, ఏమండి, కొత్త దేవుణ్ణి తీసుకొచ్చాడు. కొత్త దేవుడు ఎవరు? యేసు ప్రభు. దేవుడు ఏమన్నాడు? నాకు ముందు ఏ దేవుడు లేడు, నా తర్వాత ఏ దేవుడు ఉండడు. అంటే దేవుని తర్వాత ఇంకో దేవుని, కొత్త దేవుణ్ణి తీసుకొచ్చారు. ఇలా మనము విశ్వాస విషయంలో భ్రష్టులుగా మారిపోతున్నాం. కనుక విశ్వాస మూలము కాని ఏదో అది పాపం. కనుక మనం విశ్వాస విషయంలో చాలా క్లారిటీగా ఉండాలి. అయితే మీకు ఒక విషయాన్ని గుర్తు చేస్తాను, ఎందుకు మనుషుల సాక్ష్యాన్ని ఎందుకు ఎక్కువగా అంగీకరించడానికి ఇష్టపడుతున్నారు జనాలు అంటే, యేసు ప్రభు కూడా దేవుడే, నమ్మితే పోయేదేముంది, నిత్య జీవం తప్ప. ఏమండి, యేసు ప్రభు కూడా దేవుడే, నమ్మితే పోయేదేముంది, నిత్య జీవం తప్ప. ఎంత సింపుల్గా తీసేస్తున్నారండి ఇది. ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయంటే మనం బోధకుని నమ్మినప్పుడు. అర్థమవుతుందా? బైబిల్ని పరిశీలించడం తప్పిపోయి బోధకుని నమ్మినప్పుడు మనం ఇవన్నీ నమ్మేటువంటి అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఎవరికి కూడా మనం అభిమానులుగా మారడానికి వీల్లేదు. ఇది గుర్తుపెట్టుకోవాలి మనం క్రైస్తవులుగా. ఏమండి, క్రైస్తవులైనటువంటి వాళ్ళు ఏ సేవకునికి అభిమానులుగా మారకండి.
కానీ ఈ రోజుల్లో మనం ఏం చేస్తున్నామంటే మనుష్యులను చూసుకొని, అంటే పలానా గొప్ప సేవకుడు చెప్పాడు కాబట్టి యేసు ప్రభు దేవుడని, ఆయన దేవుడే, ఏ సాక్ష్యం అడగం మనం. ఆయన దేవుడే, ఎవరి సాక్ష్యం అవసరం లేదు. బైబిల్లో దేవుని సాక్ష్యం అవసరం లేదు, ప్రవక్తల సాక్ష్యం అవసరం లేదు, ఏమంటే అపోస్తలుల సాక్ష్యం అవసరం లేదు, ఆఖరికి దయ్యాల సాక్ష్యం కూడా అవసరం లేదు. మా బోధకుని సాక్ష్యమే చాలు. ఇవన్నీ ఎప్పుడు తయారవుతాయంటే మనము అభిమానం ఎక్కువైనప్పుడు. కాబట్టి బైబిల్లో కొంతమంది అభిమానం పెంచుకున్నారు. ఆ అభిమానం ఎక్కడికి దారి తీసిందో కూడా చూపిస్తాను మీకు. ఓకే, కొంతమంది యేసు ప్రభు అంటే చాలా అభిమానం అనమాట వాళ్ళకి. ఎంత అభిమానం అంటే యేసు ప్రభు మాట అంటే కూడా లెక్కలేదనమాట, అంత అభిమానం వాళ్ళకి. ఒకసారి చూద్దామా? లూకా సువార్త కంటే ముందు మత్తయి సువార్త 5వ అధ్యాయము 38వ వచనం, 38, 39. మత్తయి సువార్త 5వ అధ్యాయము 38, 39. కంటికి కన్ను పంటికి పళ్ళు అని చెప్పబడినటువంటి మాట మీరు విన్నారు కదా.
మీరు విన్నారు కదా,
నేను మీతో చెప్పున్నదేమనగా దుష్టిని ఎదిరింపక నిన్ను కుడిచి.
దుష్టుణ్ణి ఎదిరింపక నిన్ను కుడిచెం.
చాలమ్మా, ఈ మాట చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనం వెళ్ళేది అక్కడికి లూకా సువార్తలోకి. లూకా సువార్త 22వ అధ్యాయము, లూకా సువార్త 22వ అధ్యాయము అంటే అభిమానము మనల్ని ఎంత భయంకరమైనటువంటి పరిస్థితిలోకి తీసుకెళ్తుందో మీకు చూపిస్తున్నాను అంతే. లూకా సువార్త 22వ అధ్యాయము 47 నుంచి చదువుదాం ప్రియులరా. ఆయన ఇంకనూ మాట్లాడుచుండగా, అంటే ఆయన ఎక్కడున్నాడు అప్పటికి? గెత్సెమనే తోటలో ఉన్నాడు యేసు ప్రభు. ఇక ఆయన్ని పట్టుకోవడానికి సైనికులు వస్తారు, వాళ్ళందరూ ఆయన్ని బంధించి తీసుకెళ్తారు. ఆ సమయం సందర్భం జరగక మునుపు కొంత సమయంలోనే ఈ మాటలు జరుగుతాయి, ఈ సంభాషణ జరుగుతుంది.
ఆయన ఇంకనూ మాట్లాడుచుండగా ఇదిగో జనులు గుంపులుగా వచ్చిరి.
జనులు
12 మందిలో యూదా అనబడిన వారి కంటే ముందుగా నడిచి యేసును ముద్దు పెట్టుకొనుటకు ఆయన యొద్దకు రాగా, యేసు, యూదా, నీవు ముద్దు పెట్టుకుని మనుష్య కుమారుని అప్పగించుచున్నావా అని వానితో అనగా, ఆయన చుట్టూ ఉన్న వారు జరగబోవు దానిని చూచి, ప్రభువా, కత్తితో నరుకుదుమా అని ఆయనను అడిగిరి.
చాలా. ఆయన చుట్టూ ఉన్న వాళ్ళు ఎవరు?
ఏమండి చెప్పండి?
శిష్యులు
శిష్యులు కదా, ఏమన్నారంట?
కత్తితో నరుగుదుమా ప్రభువా, కత్తితో నరుగుదుమా?
ఇప్పుడు అదే అధ్యాయము 36వ వచనం చదువుదాం. 35 నుంచి 35, 36.
ప్రజలు నిలవబడి చూచుండి.
అదే అధ్యాయము 35, 30.
మరియు ఆయన సంచియు జాలెయు చెప్పులను లేకుండా నేను మిమ్మును పంపినప్పుడు మీకు ఏమైనా తక్కువైనా అని వారిని అడిగినప్పుడు వారు ఏమీ తక్కువ కాలేదని.
చూసారా? అంటే ఎప్పుడు దయ్యాల మీద, దుష్ట శక్తుల మీద ఆయన వారికి అధికారం ఇచ్చినప్పుడు, నేను రాకమునుపే మీరు ఆ గ్రామంలోకి వెళ్ళి స్వస్థతలు చేయండి, అద్భుతాలు చేయండి అని పంపించినప్పుడు వాళ్ళకి ఏమైనా తక్కువైందా అని శిష్యులను అడిగితే వాళ్ళు ఏమన్నారు? ఏమీ తక్కువ కాలేదు ప్రభు అన్నాడు. తర్వాత అందుకైనా ఎప్పుడైతే సంచి గలవాడు సంచియు జాలయు తీసుకుని పోవలెను.
అందుకు ఆయన, ఇప్పుడైతే సంచి గలవాడు జాలెయు తీసుకొని పోవలెను, కత్తి లేనివాడు తన బట్టనమ్మి కత్తి కొనుక్కొనవలెను.
బట్టనమ్మి
చాలా ఏమంట, కత్తి లేనివాడు. ఇంతకీ అక్కడ కత్తితో నరుకుదుమన్నటువంటి ప్రశ్న ఎందుకు వచ్చింది తెలుసా? ఇక్కడ కత్తి కొనుక్కున్నారు వాళ్ళు, అర్థమైందా? వీళ్ళు ఏమనుకున్నారు, ఇది రైట్ టైం అనుకున్నారు అనమాట దాడి చేయడానికి. అమ్మయ్య, 3.5 సంవత్సరాల్లో బాగా ప్రిపేర్ అయిపోయాము, ఎప్పుడెప్పుడు వస్తుందా మా రాజ్యము, ఫిజికల్ రాజ్యము, శరీర సంబంధమైన రాజ్యము, ఈ బానిసత్వంలో నుంచి బయటికి వెళ్ళాలి అనుకొని కత్తి వారి దగ్గర ఉంది కదా కాబట్టి యూదా దగ్గరికి రాగానే, ప్రభువా కత్తితో నరుకుదమా అన్నారు. ఇప్పుడు మనం ఆలోచిస్తూ ఉంటే యేసు ప్రభు అన్నాడా? రైట్ కానీ అన్నాడా? ఏమని? 49 వచనం, 49 వచనం చదువు.
ఆయన
ఆయన చుట్టూ ఉన్నవారు జరగబోవు దానిని చూచి, ప్రభువా కత్తితో నరుకుదుమా అని ఆయనను అడిగిరి. అంతలో వారిలో ఒకడు ప్రధాన యాజకుని దాసుని కొట్టి వాని కుడి చెవ తెగి నరికాడు.
ఒకడు చెవి తెగనరిగెను.
చూసారా, నరుకుదుమా అని క్వశ్చన్ వేసింది ఈయనే, ఆన్సర్ కూడా తీసేసుకున్నాడు అనమాట. యేసు అరే ఆగండ్రా అనే లోపు వేసేసాడు, అక్కడ చెవి తెగిపోయింది. ఎంత స్పీడ్ ఉన్నారు చూసారా.
దీని అర్థం ఏంటి? నీకు అభిమానం పెరిగితే ఇట్లే ఉంటుంది. ఎందుకంటే యేసు ప్రభు ప్రారంభంలోనే ఏమని చెప్పాడు? కంటికి కన్ను పంటికి పన్ను అని చెప్పబడినటువంటి మాట మీరు విన్నారు కదా. అయితే నేను మీతో చెప్పున్నదేమనగా, నిన్ను కుడి చెంప మీద కొట్టువానికి ఎడ చెంప కూడా త్రిప్పు. అంటే అసలు దాడే చేయొద్దు, ఒకవేళ కొడితే కొట్టించుకోరా అని యేసుప్రభు చెప్తే వీళ్ళకి అభిమానం ఈలోపు ఈ 3.5 సంవత్సరాల్లో అభిమానం ఎక్కువైపోయి ఏం చేస్తున్నారు? యేసు ప్రభు చెప్పకున్నా హత్య చేయడానికి దిగజారారు. చూసారా? అభిమానం అనేది అంత భయంకరమైనది. అంటే దేవుని మాటలు 3.5 సంవత్సరాలు యేసు ప్రభువు నీతో ఉన్న అభిమానం పెంచుకుంటే నువ్వు దేవుని ఆజ్ఞని మీరే అవకాశం ఉంది. కాబట్టి బోధకుల ఎదుల మనం అభిమానం అనేది చాలా వీలైనంత వరకు కట్ చేసి దేవుని యందు భయము భక్తి కలిగి ఉంటే మనకు నిత్యజీవం. అర్థమైందండి?